ఇవాళ తెలుగుదేశం పార్టీ పండగ దినం. మన వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగు వాళ్ళ కోసం, ఆ తెలుగు వాళ్ళ ఆత్మ గౌరవాన్ని కాపాడడం కోసం ఆనాడు తెలుగుదేశం పార్టీని 82లో స్థాపించి ఈనాటికి 42 వసంతాలు పూర్తి చేసుకొని 43వ సంవత్సర వసంతంలోకి అడుగు పెడుతున్న ఈ తరుణంలో ఆ మహనీయుడిని ఘనంగా అందరూ నివాళులు వారికి అర్పిస్తూ, ఆ మహనీయుడు ఏదైతే తెలుగు వాళ్ళ కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించి ప్రజల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలకి కూడు గుడ్డ నీడ, తినడానికి కిలో 2 రూపాయలు బియ్యం పథకం, కట్టుకోవడానికి జనతా వస్త్రాలు పేరిట పక్కా గృహాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలకి రాష్ట్రంలో శ్రీకారం చుట్టి ముఖ్యంగా వృద్ధులకు ఆనాడు పెన్షన్ కూడా మంజూరు చేయించి ప్రవేశపెట్టిన ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. మహిళలకి పురుషులతో పాటు అన్ని రంగాల్లో కూడా అవకాశాలు ఇవ్వాలని ఉద్యోగ, విద్య, వైద్య, రాజకీయ అన్ని రంగాల్లో కూడా ఒక సముచితమైన గౌరవాన్ని కల్పించి మగవాళ్లతో పాటు ఆడపిల్లలకు కూడా ఆస్తిలో సమాన హక్కు ఇవ్వాలని చెప్పి ప్రవేశపెట్టిన మహానుభావుడు స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు. వారిని స్ఫూర్తిగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా ఉమ్మడి రాష్ట్రాల ప్రజల కోసం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి వారి ఆశయ సాధనాలని ముందుకు నడిపించుకుంటూ ఈనాడు ఈ 43వ సంవత్సరంలోకి ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొని పార్టీని నిలబెట్టుకుంటూ ఈనాటికి చంద్రబాబు గారి ఆశయాలతో మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాలను నిలబెట్టుకుంటూ మరి పరిపాలనలో వారే అనే విధంగా ఈనాడు చంద్రబాబు గారు ముందుకెళ్తున్న ఈ ఎన్నికల వాతావరణంలో కూడా ఇవాళ మనం అడుగుపెట్టాం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని మనమంతా కూడా స్మరిస్తూ వారు పెట్టిన ఈ పార్టీని గౌరవ చంద్రబాబు నాయుడు గారు, భవిష్యత్తు లోకేష్ బాబు గారు ఇంకా నిలబెట్టి మన తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించాలని స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని మన అందరి తరపున, ఎస్కోట్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరపున వేడుకుంటూ వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, మరి మనం అందరం ఇవాళ ఈ ఎన్నికల్లో సైనికుల్లా పనిచేయాలి. మన అన్న పెట్టిన పార్టీని కాపాడుకోవాలి. పార్టీ ఉంటేనే మన అందరం ఆ దిశగా తెలుగుదేశం పార్టీ ఎస్కోట్ నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు కలిసి కట్టుగా ఒక కుటుంబంలా నడవాలని మరొకసారి కోరుకుంటూ, 43వ సంవత్సరంలో అడుగుపెట్టిన మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో ఈ పండగ వాతావరణంలో మనం అంతా ఉమ్మడిగా ముందుకు ఎన్నికల్లో వెళ్ళాలని కోరుతూ, మరొక్కసారి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ శుభాకాంక్షలు మన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు తెలియజేస్తూ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, భరత్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.